పాలకులారా, ఇంకెన్నాళ్ళు ఈ డోలు మూతలు? మా గ్రామాల అభివృద్ధికి రోడ్డు సౌకర్యం కల్పించాలంటూ గిరిజనులు ఆందోళన చేపట్టారు. చలిసింగము, పితృగెడ్డ గ్రామస్తులు గ్రీన్ సంఘం 5వ షెడ్యూల్ సాధన కమిటీ ఆధ్వర్యంలో నర్సీపట్నం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద డోలి మూతలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ చలిసింగంలో గ్రామం 150 కుటుంబాలు 600 మంది జనాభా నివాసం ఉంటున్నారు. ఈ గ్రామం దేవుడుకొండ కొండ శిఖర గ్రామం అయినటువంటి గ్రామంలో anganwadi, ration depot, elementary school సదుపాయాలున్న road సదుపాయం లేకపోవడంతో ఈ మధ్య కాలంలో వంజరి రాజేశ్వరి అనే గర్భిణీ బాలింత మార్గం మధ్యంలోనే మరణించింది. అంబులెన్స్ వచ్చినా నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోవడంతో ఇలా ఎంతకాలం గాలిలో మా ప్రాణాలు కలిసిపోవాలంటూ తక్షణమే మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గిరిజనులు డిమాండ్ చేశారు. సంఘం 5వ షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె గోవిందరావు మాట్లాడుతూ గిరిజన గ్రామాలలో ఎన్నికలు వచ్చేసరికి ఎమ్మెల్యేలు రోడ్లు, మంచినీరు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తూ ఉంటారు. ఎన్నికలు జరిగిన వెంటనే గెలుపొందిన తర్వాత మా సమస్యలు నెరవేర్చడం లేదని అన్నారు. 400 ఓట్లు ఉన్న గ్రామానికి రోడ్డు లేకపోవడంతో అనేక ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. ఈ సమస్యపై డోలి మూతలతో ర్యాలీ చేపట్టి నర్సీపట్నం సబ్ కలెక్టర్కి వినతిపత్రం అందించామని పేర్కొన్నారు.
గ్రామాలకి కాలబాటలు, స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలైన డోలు మోతలు, పాలకులారా డోలు మోతలు, పాలకులారా డోలు మోతలు, గిరిజన మరణాల కారణమైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. పాలకులారా ఎన్నాళ్ళు?